In which stage of creativity a solution for a problem appears in the mind? In which stage of creativity a solution for a problem appears in the mind? సృజనాత్మకత లోపట ఏ దశనందు ఒక సమస్యకు పరిష్కారం అనేది ఆవిష్కరించబడుతుంది లేదా అపియర్ అవుతుంది? సృజనాత్మకతలో ఏ దశలో ఒక సమస్యకు పరిష్కారం అనేది కనుగొనబడుతుంది అనేది మనకు. సో క్రియేటివిటీ లోపట ముఖ్యంగా తీసుకున్నట్టయితే 5 దశలు ఉంటుంది. ఒకటి సన్నాహక దశ, ప్రిపరేటరీ స్టేజ్. రెండవది గుప్త దశ, ఇంక్యుబేషన్ పీరియడ్. మూడవది ఇన్ఫర్మేషన్ స్టేజ్, సమాచార దశ. అదేవిధంగా నాలుగవది తీసుకున్నట్టయితే ఇల్యూమినేషన్ లేదా ఇన్సైట్, అంతర్దృష్టి లేదా ప్రకాశం దశ. ఐదవ దాన్ని ఏమంటారంటే వేరిఫికేషన్ దశ లేదా నిరూపణ దశ అంటారు. ఈ 5 దశల లోపట నాలుగవ దశ ఏదైతే ఉందో అంతర్దృష్టి లేదా ప్రకాశం, ఇల్యూమినేషన్ లేదా ఇన్సైట్ దశ లోపట సమస్యకు పరిష్కారం అనేది అకస్మాత్తుగా లభిస్తుంది. సో ఉదాహరణగా తీసుకున్నట్టయితే మనకు దీన్నే యురేకా స్టేజ్ అని కూడా అంటారు, యురేకా అంటారు. మామూలుగా శాస్త్రవేత్తల ఆవిష్కరణ లోపట ఒక సమస్యతోటి సతమతమవుతుంటారు. వాళ్ళు దాని గురించి చాలా ఆలోచిస్తుంటారు. కొంతకాలం దానికి ఏమి దొరకదు, సమస్యకు పరిష్కారం దొరకదు. ఆ పీరియడ్ని ఏమంటారంటే ఇంక్యుబేషన్ పీరియడ్ అంటారు. మళ్ళీ దానికి సంబంధించిన సమాచారాన్ని అంతా వెతుకుతూనే ఉంటారు. కానీ అకస్మాత్తుగా ఒక్కసారి ఏమవుతుంది అంటే ఒక ఐడియా దొరుకుతుంది అకస్మాత్తుగా. దాన్నే ఇల్యూమినేషన్ స్టేజ్ లేదా ప్రకాశం అని కూడా అంటారు. ఇల్యూమినేషన్ లేదా ప్రకాశం, అంతర్దృష్టి. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే బెంజిన్ నిర్మాణాన్ని ఆవిష్కరించింది కెకులే. కళ లోపట వచ్చింది, డ్రీమ్ లోపట ఇట్లా రెండు సర్పాలు పెనవేసుకొని ఉన్నట్టు ఉంది. దాన్ని ఆధారంగా చేసుకొని బెంజిన్ నిర్మాణాన్ని ఆవిష్కరించారు కెకులే. అదే రకంగా ఒక రాజుగారు మామూలుగా కంసాలకి బంగారం ఇచ్చి కిరీటం చేయమంటారు. చేసుకొని వస్తాడు. వచ్చిన తర్వాత అందులో కల్తీ ఉందా లేదా తెలుసుకోవాల్సిన బాధ్యత వారు ఒక శాస్త్రవేత్తగా పరిగణించబడే వ్యక్తికి ఇస్తారు. ఆయన ఏం చేస్తాడంటే ఆ సమస్యకు పరిష్కారాన్ని ఆలోచిస్తాడు, కానీ ఎంతకు తట్టదు. ఆయన ఒకసారి ఏంటంటే నీరు నిండుగా ఉన్న తొట్టిలో కూర్చొని స్నానం చేస్తుంటాడు. ఆ నీళ్లు దొర్లిపోవడం జరుగుతుంది. అప్పుడు తనకేమవుతుంది అంటే సడన్గా ఏమైందంటే ఒక ఐడియా వస్తుంది. ఆ ఐడియానే ఒక సిద్ధాంతం యొక్క ఆవిష్కరణకు, సూత్రం యొక్క ఆవిష్కరణకు దారితీసిందనే విషయం తెలిసిందే. ఏదైనా ఈ విధంగా మనకేంది అంటే అకస్మాత్తుగా ఎలిమినేషన్.